అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎకరానికి పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతుందండి. ఇక ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి జమ చేస్తున్నారు, ఏ మనకు ఎప్పుడు జమ అవుతుంది, అలాగే ఎన్ని ఎకరాల వారికి ముందుగా జమ చేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైనా సరే గతంలో పథకాల డబ్బులు పడకుండా ఉన్నా వారికి కూడా అనేక ప్రయోజనాలను అయితే అందించబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా, అంటే గతంలో ఏదైనా సరే మీరు పంటలు అనేది నష్టపోయి ఉంటే ఆ పంటలకు సంబంధించి మనకు ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో వారికి ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి నష్టాన్ని, పంట నష్టాన్ని వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి రైతులకైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నమయ్య జిల్లాలో మన సీఎం జగన్ గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తారండి. కాబట్టి అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. రైతులందరికీ కూడా మనకు అమౌంట్ అయితే వేస్తామని సీఎం జగన్ గారు అయితే సూచించారు. ఇది మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను తెలుసుకుంటారు.